యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఇదన వాక్య నిమిత్తం అపోస్తలుల కార్యములు 6వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. మాట్లాడుట యందు అతడు అగుపరిచిన జ్ఞానమును అతని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సార్వత్రిక సంఘ సభ్యులారా, యేసుక్రీస్తు రక్తము చేత కడగబడిన వారులారా, క్రీస్తు శరీరములో అవయవాలుగా కొనసాగుతున్న వారులారా, రక్షించబడి రక్షణ నిశ్చయత కలిగి రక్షణ ఆనందము అనుభవిస్తూ రక్షణలో ఎదుగుతున్న వారులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వేరువేరు కార్యక్రమాలు ఉన్నప్పటికీ, వేరువేరు ఛానల్స్ ఉన్నప్పటికీ, వేరువేరు పనులు ఉన్నప్పటికీ కూడా మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమం చూడడానికి మీరు తీసుకున్న తీర్మానాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. దయచేసి జ్ఞాపకం చేసుకోండి. స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమం మీ ఆత్మీయ ప్రయోజనం కొరకై డిజైన్ చేయబడింది, ప్లాన్ చేయబడింది. ఏదో పొలిటికల్ ఐడియాలజీస్ లేకపోతే ఏదో భావజాలం ప్రదర్శించడానికి చెప్పడానికో, ఏ ఒక డినామినేషన్ను విమర్శించడానికో కాదు, సత్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా తెలియజేయడం అనేది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. ఈ కార్యక్రమాల గురించి పెద్దగా పరిచయము నేను ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే గత 6 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు ప్రసారం అవుతున్నాయి కనుక మీలో చాలామందికి ఈ కార్యక్రమాల గురించి తెలుసు. అక్కడికి వెళ్ళినప్పుడు మీ కార్యక్రమాలు చూస్తుంటామండి అని ప్రజలు నాతో అంటూ ఉంటారు. అక్కడిక్కడి స్టేషన్ల దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర కూడా ఎవరైనా కనిపించినప్పుడు మిమ్మల్ని రోజు టీవీలో చూస్తుంటాం బ్రదర్ అని చెప్పేవాళ్ళు ఉన్నారు. అందుని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. శాంతి టీవీలో 51 లేదా 52వ ఛానల్లో యాక్ట్ కేబుల్ కనెక్షన్ కలిగిన వాళ్ళకు వస్తుంది. ఉదయం 8 నుంచి 8:30 వరకు, సాయంకాలము 4 నుంచి 4:30, ఒక శనివారము 3:30 నుంచి 4 గంటల వరకు వస్తుంది.
టీవీ సెట్లు లేని వాళ్ళకి, టీవీ సెట్లు అందరికీ ఉంటాయి, ఒక లేని వాళ్ళు ఆ టైంలో చూసేటువంటి అవకాశం లేని వాళ్ళకి ఉదయం 8 నుంచి 8:30 వరకు స్ట్రీమింగ్ ఇస్తారు. అనగా శాంతి టీవీలో ప్రసారం అవుతున్న సమయంలోనే ఇక్కడ టెలికాస్ట్ అవుతుంది. కనుక మీరు ఆ సమయంలో ఈ కార్యక్రమాన్ని చూడొచ్చు. మీరు చూస్తున్న కార్యక్రమం లైవ్ కాదు, అది ఎప్పుడో రికార్డ్ అయినటువంటి కార్యక్రమం. రికార్డ్ అయిన దాన్ని వాళ్ళు డేట్ వైజ్గా టెలికాస్ట్ చేస్తున్నారు అంతవరకే. కాబట్టి ఈ కార్యక్రమాలు మీరు వినొచ్చు. ఒకవేళ మీరు ప్రయాణంలో ఉన్న కాలేజ్, స్కూల్ అయితే ఆఫీస్కి వెళ్తున్న సమయంలో అయినా మీరు మొబైల్స్ ఆన్ చేసి పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఇయర్ ఫోన్స్ పెట్టేసుకొని మీరు ప్రశాంతంగా దేవుని మాటలు వినొచ్చు. SHANTHI TV Nellore అనేటువంటి ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే, బెల్ సింబల్ క్లిక్ చేసినట్లయితే మీకు ఈ కార్యక్రమాలని మీరు నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు రెగ్యులర్గా ఈ కార్యక్రమం చూసే అవకాశం ఉంది. మీరు ఈ కార్యక్రమాన్ని చూసి మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం. ఒక ప్రకటన స్తోత్రం. ఈ నెల 17వ తేదీ అనగా 3 రోజుల తర్వాత, అనగా వచ్చే ఆదివారం జరిగేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఉజ్జీవ కూడిక మీ కొరకు ఏర్పాటు చేస్తున్నాం. టౌన్ హాల్లో, విఆర్సీ గ్రౌండ్ పక్కన ఉండే టౌన్ హాల్లో, ఆ చిన్న హాల్లో కింద కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, బంధుమిత్రాదుల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. సేవకులను కూడా, ఒకవేళ ఖాళీగా ఉన్న సేవకులు, ఆదివారము ఉదయకాలము పరిచర్య ముగించుకొని వచ్చిన సేవకులు ఉన్నట్లయితే వాళ్ళు ఒకవేళ అలసిపోయి కది వస్త్రం తీసుకున్న తర్వాత అయినా మీరు ఈ కార్యక్రమానికి రావచ్చు. కొంతమంది సేవకులు వాళ్ళ సంఘ విశ్వాసులతో వస్తున్నారు. అందుని బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆ ప్రోగ్రామ్కి ప్రతి నెల ఒకరోజు, రెండవ ఆదివారం కానీ మూడో ఆదివారం కానీ ఏర్పాటు చేసేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ నెల అనగా ఆగస్ట్ నెలలో పాస్టర్ పౌలయ్య గారు మరియు నేను వీరిద్దరు వాక్య పరిచర్య చేయబోతున్నాం. కనుక ఈ మంచి అవకాశాన్ని మీరు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. సత్యము బహులోతుగాను బహుదూరముగా ఉన్నది దాన్ని గ్రహింపగలిగిన వాడెవడు? సత్యము ప్రకటించబడుతున్న చోటికి వెళ్ళండి. దేవుని వాక్యాన్ని, సత్యవాక్యాన్ని సరిగా విభజించేటువంటి చోటుకు వెళ్ళండి. అది చిన్న మీటింగ్ అయినా, పెద్ద మీటింగ్ అయినా, పగల మీటింగ్ అయినా, రాత్రి మీటింగ్ అయినా, అలా వెళ్తూ వెళ్తూ ఉండడం వలన, సత్యాన్ని గురించినటువంటి వింటూ వింటుండడం వలన విశ్వాసం పెరుగుతుంది, సత్యాన్ని గురించిన అనుభవ జ్ఞానం పెరుగుతుంది. ఎవరైనా దుర్బోధ తీసుకుని వస్తే సారీ అండి, హలో వద్దండి, మాకు అది చెప్పొద్దు, దేవుని వాక్యం ఎలా ఉంది, మీరేమో ఇలా చెప్తున్నారు, వక్రీకరిస్తున్నారు, కనుక సారీ అండి అని మీరు చెప్పే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటలు ఆలోచిద్దాం. నిన్నటి ఎపిసోడ్లో స్టీఫెన్ అనేటువంటి ఆయనకి శక్తి ఉందని, శక్తి పొందుకున్నాడని, శక్తి ఆయన మీదకి వచ్చిందని, శక్తి చేత కప్పబడ్డాడని, శక్తిని వస్త్రంగా కప్పుకున్నాడని మనం అర్థం చేసుకోగలిగాం. స్టెఫనుకు మాత్రమే కాదు, పిలుపుకు శక్తి ఉంది. మిగతా 5 మంది డీకెన్స్కి, పరిచారకులకు శక్తి ఉంది. The power is available to us, to all of us. దగ్గరలో మన ఇంటి దగ్గరలో ట్రాన్స్ఫార్మర్ ఉంది, మన ఇంటి దగ్గర మీటర్ ఉంది, మనకు స్విచ్ బోర్డు ఉంది, మనకు ఫ్యాన్ ఉంది, లైట్ ఉంది. ఫ్యాన్ ఉంది, వేసాము, స్విచ్ ఆన్ చేసాము, ఫ్యాన్ తిరగడం ఆరంభించింది. Power is available, power utilize అవుతుంది. ఇప్పుడు ఈ వాక్యం బోధిస్తున్నప్పుడు ఇక్కడ ఏసీ పనిచేస్తుంది, లైట్లు వెలుగుతున్నాయి. It's because of electrical power. ఇది విద్యుత్ శక్తి యొక్క ప్రభావాన్ని బట్టి, విద్యుత్ శక్తిని బట్టి ఇలా జరుగుతుంది కదా. ఆ రికార్డ్ చేస్తున్నట్టు కెమెరా, దాంట్లో బ్యాటరీస్ ఉన్నాయి, దాంట్లో ఛార్జింగ్ చేశారు, ఆ పవర్ని బట్టి అది రికార్డ్ చేస్తుంది. శక్తి ఉంటే మనం ఏదైనా చేయొచ్చు. శక్తి వాని అందుబాటులో ఉంటే మనం దాని ద్వారా ప్రయోజనం, మేలు పొందుకుంటాము. కరెంటు పోయింది అనుకుందాం, ఏసీ పనిచేయడం లేదు, లైట్లు వెలగడం లేదు, సరే కెమెరాలో ఛార్జింగ్ ఉంది, that's okay. కెమెరాలో ఛార్జింగ్ బ్యాటరీస్ ఛార్జింగ్ పెట్టడానికి ముందుగా అవి కూడా ఎలక్ట్రిసిటీ ద్వారా ఛార్జ్ చేసినవే కదా. పాత రోజుల్లో కరెంట్ లేని రోజుల్లో వీధి దీపాలు కాకపోయినా కిరసనాయిల బుడ్డీలు, లేకపోతే లాంతర్లు ఇవన్నీ పెట్టుకొని చదువుకున్నారు. ఇలా గడిచిపోయింది. మళ్ళీ ఉదయం కోసం ఎదురు చూసేవాళ్ళు, కరెంట్ లేదే. చిన్నప్పుడు మా మేనత్తోళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అక్కడ కరెంట్ లేదు. మా పెద్ద మేనత్తోళ్ళ ఇంటికి కేరళలో ముత్తూట్ అనే ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ కరెంట్ ఉండేది కాదు. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూసేవాళ్ళం.
తెల్లవారిన తర్వాత కొద్ది తృప్తి పడతాం. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ లేనిదే మనం ఊహించలేం. పవర్ కాసేపు లేకపోతే పిచ్చి పట్టినట్టు అవుతుంది ప్రజలకి. మనకు శక్తి కావాలి, ఆత్మీయంగా సూచక్రియలు చేయ శక్తి కావాలి. The power to do signs and wonders. దైవ కార్యాలు ఏవి అని ప్రశ్నించబడుతున్న దినాల్లో మా పితరులు మాతో చెప్పిన దైవ కార్యములు ఏవి మనం ఆలోచిస్తున్న విషయాలు. రెండోది రక్షించే శక్తి. It's a power to save. ఆత్మను రక్షించేటువంటి శక్తి, ఆత్మను పాపములో నుంచి పాతాళములో నుంచి రక్షించేటువంటి శక్తి. మూడోది a power to make us victorious, జయమునిచ్చే శక్తి. జయమునిచ్చు దేవునికి కోటి కోటి స్తోత్రం అని పాట ఉంది. అవును, జయమిచ్చే దేవుడే. జయమిచ్చే దేవుడు జయించేటువంటి శక్తిని మనలో ఉంచాడు. ఎఫెసీ సంఘం మొదలుకొని లవొదికయ సంఘం వరకు ఉన్నటువంటి ఆ ఏషియాలో మైనర్లోని సంఘాలు కానీ ఉత్తరం రాస్తున్నప్పుడు లాస్ట్ నా చివరిలో జయించువాడు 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 అన్నారు. ఎందుకన్నారు? వాళ్ళేదో సొంత శక్తి చేతనో సొంత భక్తి చేతనో జయించారని కాదు. ఏ సంఘమైనా కానీ, ఏ సంఘస్థుడైనా, ఏ పరిశుద్ధుడైనా, ఏ ప్రవక్త అయినా, ఏ పరిచారకుడైనా కానీ పరిశుద్ధాత్మ శక్తి అందుబాటులో ఉన్నప్పుడు జయాన్ని పొందగలడు. జయ జీవితము అందుబాటులో ఉంది. ఆయన జయించాడు కాబట్టి మనం జయిస్తాము. ఆయన జయశీలుడు కనుక మనకు కూడా ఆ జయము శీలముగా మారుతుంది, మన క్యారెక్టర్గా మారుతుంది. స్టెఫను గురించి రాయబడిన మాట కృపతోనూ, అందరిలో కృప ఉంది అని 4వ అధ్యాయం 33వ వచనంలో రాయబడింది. బలముతోను, బలముతో అంటే శక్తితో, with power, he was filled with power. ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను. చేశాడు అని కాదు, ఒకసారి బై మిస్టేక్ తలనొప్పి తగ్గింది, ఒకసారి బై మిస్టేక్ కాళ్ళు నొప్పి తగ్గింది అని కాదు, అతడు చేస్తూ ఉన్నాడు. అపోస్తుల చేత దేవుడు గొప్ప కార్యములు జరిగించింది వాస్తవమైతే 12వ వచనం 5:12 ప్రజల మధ్య అనేకమైన సూచక్రియలు మహత్కార్యములు అపోస్తుల చేత చేయబడుచుండెను. అలాగే స్టెఫను ద్వారా జరిగిన అద్భుతాలు, పౌలు ద్వారా జరిగిన అద్భుతాలని మనం అపోస్తుల కార్యంలో 19వ అధ్యాయంలో చూడొచ్చు. There is power.
భక్తి ఉన్న చోట శక్తి ఉంది. పైకి భక్తి గలవారమని చెప్పుకొని దాని శక్తిని ఆశ్రయించిన వారు అంత్యదినాల్లో ఉన్నారని పౌలు గారు ప్రవచించారు. లేరా? మాకు శక్తులు గిక్తులు ఏమొద్దండి, ఏదో మంచి విషయాలు చెప్పండి వెళ్తాం అన్న విధంగా మాట్లాడేవాళ్ళు కూడా ఉన్నారు. లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరగకుండుట వలన మీరు పొరబడుచున్నారని ప్రభు అన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. నాలుగోది, ఒక సామాన్యుడి ముఖాన్ని స్వర్గపు దేవదూత ముఖంగా మార్చగలిగిన దేవుడు. దేవదూత మాస్క్ వేసుకొని వచ్చాడు అని కాదు, అంటే శక్తి ఉంది. శక్తి అనేది నిర్వీర్యం కాదు. అంటే సూత్రం ఏంటంటే భౌతిక శాస్త్ర సూత్రం, ఫిజిక్స్లో సూత్రం, శక్తి సృష్టించబడదు, శక్తి నాశనం కాదు. శక్తి ఒక దాంట్లోంచి మరో దాంట్లో మారుతుంటుంది. వాటర్లోంచి కరెంట్ వచ్చిందండి. అంటే వాటర్లోంచి కరెంట్ రావడం ఏంటి? హైడ్రో పవర్ వచ్చింది. గాలి ద్వారా ఆ విండ్ మిల్స్ లేకపోతే అవి తిరగడం వల్ల, గాలి మరలు తిరగడం వల్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఇలా సరే, విద్యుత్ ఇలా తీస్తున్నాను. నా మాటల యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుని శక్తి, భౌతికమైన శక్తి ఉంది, అలాగే దేవుని శక్తి కూడా ఉంది. దేవుని శక్తి ద్వారా మనం కార్యాలు చేయొచ్చు, దేవుని శక్తి ద్వారా రక్షించబడవచ్చు, దేవుని శక్తి ద్వారా జయం పొందొచ్చు, దేవుని శక్తి ద్వారా రూపాంతరం పొందొచ్చు. వీటి గురించి నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనం దేవుని మాటలు ధ్యానించుకుందాం. మన ఈ ఉదయకాలపు ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం 10వ వచనం. For our today's meditation, our keywords is book of Acts 6th chapter verse 10, 6:10.
మాట్లాడుట యందు అతడు అగుపరిచిన జ్ఞానమును అతని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి.
మాట్లాడుటయందు స్టెఫను కనపరిచినటువంటి, అగుపరిచినటువంటి, ప్రదర్శించినటువంటి జ్ఞానమును, అతనిని ప్రేరేపించిన ఆత్మను. అతన్ని ప్రేరేపించింది ఎవరు? మనుషులు కాదు, ఆత్మ, దేవుని ఆత్మ. ఆత్మను వారు కొద్దిసేపు ఎదిరించారు, అసలు ఎదిరింపలేకపోయారు. మన టైటిల్ ప్రత్యర్థుల పరాజయం. నేను చదువుతున్నాను 6వ అధ్యాయము 10వ వచనం. తర్వాత మన వాడుక భాష, తర్వాత ఫెరార్ ఫెంటన్, వీటిలోంచి మనం చదువుకుందాం. 6వ అధ్యాయము 10వ వచనం. స్తోత్రం. మీరు ఈ చదివినప్పుడు ఒకవేళ కింగ్ జేమ్స్ వర్షను NIV చదివి ఇదేంది తేడాగా ఉంది, ఈజీ వర్షన్ లాగా ఉందని మీకు అనిపించవచ్చు. ఈజీ వర్షనే, కానీ అదే సమయంలో ఇది అరామిక్ బేస్డ్గా ఉన్నట్టు వర్షన్ అని తెలియజేస్తున్నాను. సరే, 6వ అధ్యాయము 10వ వచనం. స్తోత్రం. But the Holy Spirit gave Stephen remarkable wisdom to answer them. వారికి ప్రత్యుత్తరం ఇవ్వడానికి పరిశుద్ధాత్ముడు ప్రత్యేకమైనటువంటి జ్ఞానం అనుగ్రహించాడు. His words were prompted by the Holy Spirit and they could not refute what he said. అతడు చెప్పింది దాన్ని, నువ్వు చెప్పింది తప్పు బాబు స్టెఫెన్ గారు, తప్పు, ధర్మశాస్త్రంలో పలాని మాట ప్రకారం నువ్వు చెప్పింది తప్పు, పలాని వాక్యం ప్రకారం, పలాని ప్రవచనం ప్రకారం నువ్వు చెప్పింది అబద్ధం, ఎందుకు దుర్బోధలు చేస్తావు స్టెఫెన్, ఏం పనిలేదా నీకు అని అతన్ని ఎవరు కౌంటర్ చేయలేకపోయారు. అతను చెప్పింది తప్పు అని నిరూపించలేకపోయారు. దాని గురించి వాడుక భాషలో ఏముందో చదువుకుందాం.
కానీ మాట్లాడటానికి పవిత్రాత్మ అతనికి తెలివినిచ్చాడు. కనుక అతని మాటలకు వాళ్ళు ఎదురు చెప్పలేకపోయారు.
స్తోత్రం. వాళ్ళు ఎదురు చెప్పలేకపోయారంటే ఎదురు చెప్పిన వాళ్లే, చాలామంది వ్యతిరేకించిన వాళ్లే, పూర్వపు ప్రవక్తలను వ్యతిరేకించిన వాళ్లే. కానీ ఇప్పుడు ఎందుకు ఎదిరించలేకపోతున్నారు? ఏమైంది ఇప్పుడు? 6వ అధ్యాయము 10వ వచనం నేను చదువుతున్నాను. But they were not able to withstand the intelligence and the spirit with which he spoke. అతడు కలిగి ఉన్న జ్ఞానము, అతన్ని ప్రేరేపించిన ఆత్మ, వీటిలో ఏ ఒక్కదాన్ని కూడా ఎదిరించలేకపోయారు. అది అంటే ప్రత్యర్థులకి ఏమైంది? వాదించే వాళ్ళకి ఏమైంది? తర్కించే వాళ్ళకి ఏమైంది? వ్యతిరేకించే వాళ్ళకి ఏమైంది? పరాజయం దొరికింది. They were failed. వారు తమ వాదముల యందు వ్యర్థులైరి అని రాయబడింది. జ్ఞానులను దేవుడు వారి కుయుక్తుల్లోనే వారిని పట్టుకుంటాడని రాయబడింది. నువ్వు విజయం సాధిస్తున్నావా, పరాజయం సాధిస్తున్నావా? మనం ఆలోచించాల్సిన విషయం. ప్రత్యర్థుల యొక్క పరాజయం, సన్హెద్రిన్ సభలోనే ఉన్న వారి యొక్క పరాజయం, సద్దూకయ్యులు, శాస్త్రులు, పరిసయ్యుల యొక్క పరాజయం, యూదా మత నాయకుల యొక్క పరాజయం.
ఒకటి, నెంబర్ 1, మాట్లాడుట యందు. ఏం మాట్లాడారు? పైన రాయబడింది 9వ వచనంలో. మాట్లాడడం అంటే ఏం మాట్లాడడం? జనరల్గా బాగున్నారా, భోంచేశారా, తిన్నారా, తాగారా అని కాదు. అప్పుడు లిబర్తీనులు అనబడిన సమాజంలోను, కురేనీయుల సమాజంలోను, అలెగ్జాంద్రియల సమాజంలోను, కిలికియా నుండి వచ్చిన, ఆసియా నుండి వచ్చిన వారిలోను కొందరు వచ్చి స్టెఫనుతో తర్కించిరి. ఏం చేశారు వాళ్ళు? తర్కించారు. వేరు వేరు సమాజాల్లోంచి, వేరు వేరు ప్రదేశాల నుంచి వచ్చారు వాళ్ళు. ఇప్పుడు ఈ తర్కాల మధ్యలో ఆ తర్కానికి ప్రత్యుత్తరం ఇస్తున్న దాంట్లో భాగంగా మాట్లాడుటయందు అతడు అగుపరిచిన జ్ఞానంలో అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరించలేకపోయారు. ఒకటి, ప్రత్యర్థుల పరాజయము, తర్కములో పరాజయం. అనగా పౌలు గారు ఏదో తర్కశాస్త్రం నేర్చుకొని వచ్చాడని కాదు, ప్రభు అతనికి తర్కశాస్త్రం నేర్పించాడని కూడా కాదు. ఏం జరుగుతుంది ఇక్కడ? అయ్యా మీరు అంతమంది ఉన్నారు, నేను ఒక్కడున్నాను, నేను ఓడిపోయాను, మీకు అందరికీ వందనాలు, ఈ డిస్కషన్ల కోసం వాటికి రాలేదండి అని తోక ముడుచుకొని స్టెఫను వెళ్ళాడని కాదు. స్టెఫను ఓడిపోయాడని కాదు, స్టెఫనును దేవుడు గెలిపించాడు. నువ్వు ఓడిపోవు, దేవుడు నిన్ను గెలిపిస్తాడండి. నువ్వు గెలవాలనుకుని నువ్వు ప్రయత్నం చేశావు, కానీ ఆ ప్రయత్నంలో కొన్నిసార్లు ఓడిపోవచ్చు, కానీ దేవుడు నిన్ను గెలిపిస్తాడు. 6వ అధ్యాయము 8వ వచనంలో మనం గమనించినట్లయితే, ఇందాక మనం చదువుకున్నాం పోయిన ఎపిసోడ్ యొక్క మూలవాక్యం కనుక మనం చదవడం లేదు.
స్టెఫను
సూచక్రియలు చేయడంలో it's a powerful man. ఈ సమాజాల వాళ్ళు, ఈ కురేనీల సమాజం, అలెగ్జాండ్రియల సమాజం, కిలికియా నుండి వచ్చేవారు, ఆసియా నుంచి వచ్చిన వారు ఎవరైనా అద్భుతాలు చేశారంటే చేయలేదు. ఐగుప్తు దేశపు శకునకారులు లేకపోతే మాంత్రికులు వాళ్ళు మోషే చేసినట్టు చేశారు. చివరికి ఏమైంది? మోషే కర్ర పాముగా మారింది. ఓ ఇంతేనా, మేము చేయలేమా అని వాళ్ళు వేసినప్పుడు వాళ్ళ కర్రలు పాములైనవి. కానీ ఏం జరిగింది అక్కడ? ఈ మోషే వేసినటువంటి కర్ర మోషే కర్పం సర్పంగా మారి మిగతా సర్పాలన్నింటినీ మింగివేసింది. ఈ కర్రను ఆ సర్పాలు మింగివేసి అని కాదు, ఆ సర్పాలని ఈ కర్ర మింగివేసింది. ఆ అంతఃపురానికి లేకపోతే రాజసన్నిధికి వచ్చినప్పుడు కర్రలతో వచ్చారు, ఇప్పుడు పోయేటప్పుడు ఖాళీ చేతులతో ఒట్టి చేతులతో వెళ్ళారు. ఏమైనా మీ కర్రలు? కొత్త కర్రల కోసం ఎత్తకాలి, మా కర్రలన్నింటి తినేసినట్టు మోషే కర్ర. ఏం మాట్లాడుతున్నాయి మీ కర్రలే మోషే కర్ర దండం ఏంటయ్యా, ఏంటిది? లేదండి, వాస్తవం అండి, మోషే కర్ర పాము అయింది, మా కర్రలు పాము అయినాయి. కాకపోతే మోషే కర్ర మా కర్రలన్నింటి మింగివేసింది.
ఒకటి తర్కములో వాళ్ళు పరాజయం చెందారు. వాళ్ళేమన్నా తర్కశాస్త్రంలో ప్రవీణులైతే ఉండొచ్చు, కానీ ఇతను ప్రవీణుడు కాదు. నువ్వు ప్రవీణుడు కాకపోయినా, ప్రసంగికుడు కాకపోయినా, పండితుడు కాకపోయినా, వాక్చాతుర్యం లేకపోయినా నిన్ను దేవుడు వాడుకోగలడు. నత్తివాడి నెత్తిన నాయకత్వపు బాధ్యతలు పెట్టిన వాడు నిన్ను వాడుకోలేడా? మనల్ని వాడుకుంటాడు, పరిచర్యలో వాడుకుంటాడు. తర్వాత మూడో విషయం 13, 14 వచనాలు.
అతన్ని పట్టుకొని మహాసభ యొద్దకు తీసుకొని పోయి అబద్ధపు సాక్షులను నిలబెట్టిరి. వారు ఈ మనుషుడెప్పుడును ఈ పరిశుద్ధ స్థలమును మన ధర్మశాస్త్రమునకు విరోధముగా మాట్లాడుతున్నాడు. ఈ నజరేయుడైన యేసు ఈ చోటును పాడు చేసి మోషే మనకిచ్చిన ఈ ఆచారములను మార్చునని వీడు చెప్పగా మేము వింటిమనిరి.
స్టెఫనుకు సాక్షులు లేరండి, వాళ్ళకి సాక్షులు ఉన్నారు. కానీ వాళ్ళ సాక్షుల గురించి అబద్ధ సాక్షులు అని రాయబడింది. ఒక సత్య సాక్షి ముందు అనేక మంది అబద్ధ సాక్షులు, అనేక మంది అబద్ధ సాక్షులైనా కానీ సత్యాన్ని అసత్యం చేయలేకపోయారు. చూసారా? సత్యానికి ఉన్నటువంటి శక్తి, the power of the truth. సత్యానికి శక్తి లేదా? అబద్ధానికే శక్తి ఉన్నప్పుడు సత్యానికి మరింత ఎక్కువ శక్తి ఉంటుంది. స్తోత్రం. మూడోది, సాక్ష్యములలో ప్రత్యర్థులు పరాజయం పొందారు. ఎందుకంటే నేను ఇప్పుడు రెఫరెన్స్లు చూపించడం లేదు. మార్కు సువార్త, మత్తయి సువార్త అక్కడ మనం గమనించినట్లయితే యేసు ప్రభు సిలువ వేయబడుతున్న సందర్భం, దానికి ముందుగా తీర్పు జరుగుతున్న సందర్భంలో ఆయన మీదకి చెప్పడానికి కొంతమంది అబద్ధ సాక్షులు కల్పించుకున్నారు. ఏమైంది? ఒకదానికొకటి పొంతం లేకుండా కరెక్ట్ కాక అబద్ధ సాక్షులు చెల్లుబాటు కాలేదు. సాక్ష్యాలలో శత్రు పరాజయం పొందాడు. ఒకటి తర్కములోను, రెండోది సూచక్రియలు చేయడంలోను, మూడోది సాక్ష్యములలో, సాక్షులలో, నాలుగోది 6వ అధ్యాయం 15వ వచనం.
సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖం వలె వారికి కనబడెను.
అతని ముఖము మాత్రమే దేవదూత ముఖంలాగా కనిపించింది. ప్రధాన యాజకుని ముఖం దేవదూత ముఖంలాగో, లేకపోతే పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులందరి ముఖాలు దేవదూతల ముఖంలాగా కనిపించలేదు.
ఎందుకు? కర్మేలు పర్వతం మీద 400 మంది ఉన్నారు బయలు ప్రవక్తలు, ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు, ఏలియా ఉన్నాడు. ఏలియా చెప్పిన దాంతో మేము 50% ఏకీభవించగలము, కానీ అంత శాతం మేము ఏకీభవించలేము. యెహోవా దేవుడు, యెహోవా కూడా దేవుడు, యెహోవా దేవుడు కాదు అనేటువంటి అభిప్రాయాల మధ్యలో వాళ్ళు నలిగిపోయారు. స్తోత్రం. ప్రత్యర్థుల పరాజయం ఎక్కడ జరుగుతుంది? మన విరోధి ఓడిపోవాలని మనం కోరుకుంటామండి. లేదంటే అవతల పార్టీ వాడు గెలవాలి అని ఎవడు అనుకోడుగా. స్టెఫను కూడా గెలుపు సాధించి ఏదో గొప్ప అనిపించుకోవాలని ప్రయత్నం చేయలేదు. తనకు తెలియకుండానే శత్రువుల ఎదుట, ప్రత్యర్థుల ఎదుట నిలబడ్డాడు. మన శత్రువుల ఎదుట మనకు భోజనపు బల్లను సిద్ధపరచువాడు. స్నేహితుల ఎదుట కాదు, శత్రువుల ఎదుట. భిన్నంగా కనిపించడంలో ప్రత్యర్థులు పరాజయం చెందారు. వాళ్ళందరూ అలాగే కనిపించారు, కానీ స్టెఫను భిన్నంగా కనిపించాడు. నువ్వు భిన్నంగా కనిపిస్తావు, నువ్వు డిఫరెంట్గా ఏంద్ర ఇతను ఇంత ప్రత్యేకంగా ఉన్నాడేంటి, ఇతను అంత వ్యతిరేకంగా ఉన్నాడు, మేమందరం ఒకలాగుంటే వీడందరూ ఒకలాగా ఉన్నాడేంటి, అందరూ ప్రవాహంలో పడి కొట్టుకొని పోతుంటే మనందరం ఏటికి ఎదురీత చేస్తున్నామండి. లేదా మనం కూడా అందరిలాగా ఏటిలో పడి కొట్టుకొని పోవడం లేదు, ఏటికి ఎదురీత చేస్తున్నాం. క్రైస్తవత్వము, దేవుని మార్గము అనేది లోక మార్గానికి వ్యతిరేకమైంది, లోక ప్రవాహానికి వ్యతిరేకమైంది. అది గుర్తుపెట్టుకోవాలి. ఏముందండి అందరిలాగా జీవిస్తాను, అందరిలాగా బతుకుతాను అనడంలో ఉద్దేశం లేదు. మీరు లోకములో ఉన్నప్పటికీ కూడా మీరు లోక సంబంధులు కాదు అని ప్రభువు చెప్పిన మాట శిష్యులను ఉద్దేశించి. మనం లోక సంబంధులం కాదు, కాకపోతే లోకంలో ఉన్నాం అంతవరకే. ప్రత్యర్థుల పరాజయాన్ని గురించి మనం ఆలోచిస్తాం. తర్కములో వారు పరాజయం పొందారు, సూచక్రియలు చేయడంలో పరాజయం పొందారు, తర్వాత సాక్ష్యములలో సాక్షులు నిలబెట్టడంలో పరాజయం పొందారు, భిన్నంగా కనిపించడంలో వారు పరాజయం పొందారు. కాబట్టి నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. ఈ ఉదయ కాలంలో మన ప్రత్యర్థులు పరాజయం పొందినట్లుగా మనం ప్రభు మీద ఆధారపడి ప్రభు శక్తిని పొందుకొని ప్రభు చేత పోరాటము నేర్పించబడిన వారమై ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయమును కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్. పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.